Qutub Shahi సమాధులు, వీటిని ఇప్పుడు సెవెన్ స్టోన్స్గా పిలువబడుతున్నాయి. వీటికి పర్యాటక సంఖ్య అతి తక్కువలో అతి ఎక్కువగా నమోదు చేసుకుంది. దేశ విదేశాల్లో తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు. నేను మీ కర్నూలు కుర్రోని, మీ Moulali abhiని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎంతగానో ఆదరిస్తున్న మీకు అందరికీ నా యొక్క thank you. ఇప్పుడు మన ఇండియాలో, మన తెలంగాణ రాష్ట్రంలోని మన అతిపెద్ద నగరం, అతి తక్కువ టైంలో అతి ఎక్కువ గుర్తింపు తెచ్చుకున్న మన హైదరాబాద్ నగరంలో ఉండడం మనకు ఎంతగానో ఆనందించిన విషయం. దీనికి ముఖ్యంగా ఇంకా సంతోషించాల్సిన విషయం ఏమిటంటే యునెస్కో నుంచి అవార్డు పొందడం చాలా ఆనందదగిన విషయమే. ఇప్పుడు వచ్చేసి మనం రాజుల్లో, కుతుబ్ షా రాజుల్లో చివరి రాజైన కింగ్ సమాధి దగ్గర ఉన్నాం. ఇతని పేరు వచ్చేసి అబ్దుల్ హసన్ తానిస్ అన్నమాట. ఇతని 1686లో ఇతని సమాధి కట్టడం జరిగింది. ఈ కట్టడాలు పురావస్థ డిపార్ట్మెంట్ అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి చాలా thank you so much. చరిత్రాత్మక కట్టడాలను రీప్లేస్ చేసి చాలా వరకు కష్టపడి శ్రమించి మనుగడ నాలా నీలా ఇప్పుడు చూస్తున్నామంటే వాళ్ళ కృషి చాలానే ఉంది. దీని వెనకాల వాళ్ళు పడ్డ కష్టానికి చాలా thank you so much. అన్ని శిలావస్థకి చేరే సమయంలో దీన్ని మనకు అంకితం చేసినందుకు గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ గురించి చాలా thank you so much. ఈడ చూడ్డానికి రెండు కళ్ళు చాలకొచ్చే నిర్మాణాలు ఉన్నాయి. ఈడ మనకు తిరగడానికి చాలా పెద్ద ప్లేస్ ఉంది. మనం టైం గడపడానికి అతి తక్కువలోనే అతి ఎక్కువ సమయం కేటాయించవచ్చు. ఇక్కడ ఒక్కొక్క సమాధి ఒక్కొక్కలా డిఫరెంట్గా ఉంటాయి. చాలా సూపర్గా ఉంటుంది. ఇటు చూడండి, ఈ కట్టడాలు మామూలు కట్టడాలు కాదు, అప్పట్లో దీని కట్టడాలు. ఈ రెండు సమాధులు డాక్టర్ వాళ్ళవి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి రెండు వైద్యం చేసే డాక్టర్లు అవి. అవి రెండు ప్రత్యేకంగా కట్టడం జరిగింది.
దాదాపుగా మనం ఇంచుమించు ఇక్కడ చాలా అంటే చాలా టౌన్స్ను చూస్తాం. వీటిలో మొత్తం 16 టౌన్స్ ఉన్నాయి. అందులో 7 టౌన్స్లకే ఇంపార్టెంట్, అందుకే దీన్ని 7 టౌన్స్గా పిలువబడుతుంది. ఈ 7 టౌన్స్ను చూడడానికి దేశ విదేశాల నుంచి కూడా వచ్చి వెళ్తుంటారు. చూడండి, మన ముందు ఫారిన్ వాళ్ళు అదర్ కంట్రీ నుంచి వచ్చి ఇక్కడ వైద్యుల సమాధులను అయితే వాళ్ళు చూడడం జరిగింది. ఇక్కడ ఇంకా ప్రత్యేకతంగా ఏమిటంటే ఇక్కడ ఎంత చూసినా ఒకదానికొకటి చాలా డిఫరెంట్ హెయిర్లో ఉంటాయన్నమాట, డిఫరెంట్గా. ఇక్కడ మెయిన్గా పిల్లర్స్ అప్పట్లో ఆ కాలంలో ఇంత గొప్పగా కట్టడం అంటే ఒక్కొక్క దానికి చాలా సూపర్ అని చెప్పాలి. చూడండి, మనం ఇండ్లు కట్టాలంటే ఆ పిల్లర్స్ 8 పిల్లర్స్ వేయాలి. వీళ్ళు సమాధుల కోసమే దాదాపుగా ఎన్ని పిల్లర్స్ వేశారు. ఈ కట్టడం మామూలు కట్టడాలు కాదు. అలాంటిది దీన్ని రిఫ్లెస్ ఏది కూడా పాడు కాకుండా అలానే పూర్వం ఎలాగైతే ఉన్నావో అలా చేసేసారు ఆర్కిటెక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పురావస్తు శాఖ వాళ్ళు. చూడొచ్చు మనం ఎంత గొప్పగా ఉన్నాయనేది. అలా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అన్నమాట. ఒక సమాధికి ఒక సమాధికి గ్యాప్ కూడా పెట్టారన్నమాట. ఇవే డాక్టర్స్ అన్నమాట, వైద్యులవి. చాలా ఇక్కడ ఫోటో సెక్షన్కి చాలా సూపర్గా ఉంటుంది మనం దిగడానికి కూడా. ఆల్రెడీ ఫారిన్ వాళ్ళు ఇక్కడ చాలా ఫోటోలు అయితే దిగారు, చూడొచ్చు మనం. కట్టడం ఏకదాటంగా కట్టడం చాలా సూపర్. చూడండి రెండు సమాధులు ఎలా కనపడుతున్నాయో. ఇది ఇంకా నైస్, చాలా అందంగా కట్టడం జరిగింది. దీనికి దీనికి సంబంధం లేని విధంగా కట్టేశారనమాట ఈ రెండు సమాధుల్ని. అలా మనం ముందుకు వస్తే ఇక్కడ చాలా టోన్స్ అయితే కనపడతాయి మనకి. ఈ టోన్స్లో మనం చెప్పుకోదగిన విషయం ఏంటంటే చరిత్ర ఆనవాళ్ళ ప్రకారం ఇవి వీళ్ళు వచ్చేసి ఇరాన్ దేశం నుంచి వచ్చిన నవాబులు హైదరాబాద్ నగరాన్ని 170 సంవత్సరాలు పరిపాలించారు. ఆ 170 సంవత్సరాల పరిపాలనలో వీళ్ళు నిర్మించిన నగరాలు ఇవి. చాలా ప్రసిద్ధి చెందిన సంస్థలను నిర్మించారు వీళ్ళు. గోల్కొండ కానీ, ఈ 7 టౌన్స్ కానీ, ముఖ్యంగా మన హైదరాబాద్ అంటే గుర్తుకొచ్చేది ఇప్పుడంటే హైటెక్ సిటీ గుర్తుకొస్తుంది, కానీ అప్పట్లో హైదరాబాద్ అంటే చార్మినారే గుర్తుకొస్తుంది. ఆ చార్మినార్ కూడా వీళ్ళే నిర్మించారు. 170 ఏళ్ళ పరిపాలనలో చాలా సూపర్గా పరిపాలించారనమాట. చూడొచ్చు మీరు ఈ స్టోన్స్ని, ఇలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కోట గోపురాలు చాలా అంటే చాలా ఉన్నాయి కోట గోపురాలు. ఇవి కుతుబ్ షా కాలంలో ఈ సమాధులు చాలా నిర్మితమైనవి. ఒక్కో కోట ఒకలా డిఫరెంట్గా కట్టడం జరిగింది అనమాట ఇవి. ఇప్పుడు చూసిన టోన్స్లో మనం ఒక సౌండ్ చేస్తే అది 7 టైమ్స్ ఎక్కువనే వినిపిస్తుంది. అటు నుంచి అటు ముందుకు వచ్చేస్తే మనకి సేమ్ డిటో చార్మినార్ మాదిరి కట్టడం కనపడుతుంది. అందులో కొంచెం వర్క్ అయితే జరుగుతుంది. చాలా సూపర్గా ఇక్కడ నిర్మించడం జరిగింది ఈ టౌన్స్ అయితే. మన చరిత్ర ఆనవాళ్ళ ప్రకారం చూసుకుంటే కుతుబ్ షా రాజవంశానికి చెందిన పలువురు రాజులు నిర్మించినారు ఈ సమాధులు అనేది. ఇక్కడ సమాధులతో పాటు మసీదులు కూడా ఎక్కువనే ఉన్నాయి. చిన్న సమాధుల వరుసలో ఒక అంతస్తులో ఉన్నాయి అన్నమాట ఈ సమాధులు. చిన్నవి, చిన్న సమాధులు. మరొక అంతస్తులో పెద్ద సమాధులు 2 అంతస్తుల్లో ఉన్నాయన్నమాట. 2 అంతస్తుల్లో ఒక్కొక్క సమాధి మధ్య భాగంలో ఇక దాని కింద నేల మాగిల ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క సమాధి మధ్య భాగంలో శవపేటిక దాని కింద నేలమాగిలిగా ఉంటాయన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు ఈ టౌన్స్తో పాటు ఇక్కడ ఉన్న ప్లేసు, సమాధులు, అలాగే మసీదులు చాలా బ్యూటిఫుల్. చాలా మన ఫోటో సెక్షన్ దిగడానికి చాలా నైస్గా ఉంటుంది. మన ప్రకృతి ఒడిలో గడపాలంటే చాలా ఉంటాయి. ఈ 7 టౌన్స్లో 16 టౌన్స్ ఉంటాయి. ఇవన్నీ ఒకటి మించి ఒకటి డిఫరెంట్గా కట్టినటివి. ఇక్కడ ఈ 7 టౌన్స్ 106 ఎకరాల్లో విస్తరణలో ఉంది. ఇది చూడడానికి మనకు 2 కళ్ళు అయితే సరిపోవు. మన చరిత్ర ఆనవాళ్ళ ప్రకారం చూసుకుంటే కుతుబ్ షా కాలంలో ఈ సమాధులు గొప్పగా ఆదరించబడ్డాయి అన్నమాట. వారి పాలన తర్వాత సమాధులు నిర్లక్ష్యానికి గురైపోయినాయి కుతుబ్ షాహీ కాలంలో అన్నమాట. అలాగే మళ్ళీ 19వ శతాబ్దానికి మూడవ సాలార్ జంగ్ సమాధులకు పూర్వ వైభవాన్ని అందించాడు. ఆ తర్వాతనే ఈ సమాధుల చుట్టూ పెద్ద పెద్ద గోడలు కట్టి నిర్మించారనమాట. అట్లా ముందుకు వచ్చేస్తే మనం అగా ఇవన్నీ చూడొచ్చు. ఇలా ఇక్కడ సిపాయిలకి బాగా ఇక్కడ కూడా సొరంగ మార్గాలు కూడా చూడొచ్చు. ఇందులో అప్పట్లో ఇక్కడ సైనికులు, అలాగే రాని వాళ్ళు, అలాగే ఎక్స్ట్రా వగేరా వగేరా నీటి కోసం ఎక్స్ట్రా ఇంకా కింద దాని కింద సొరంగం కూడా ఉంది. అది ఎవరికి చూపించారు, మనం ఎంతో రిస్క్ చేయాల్సి ఉంటుంది. అది తక్కువ మందికే చూపిస్తారు. అది చూడొచ్చు, దాంట్లో నుంచి కూడా సొరంగం మార్గం అయితే ఉంది. చాలా భయం వేసింది అనమాట అక్కడ. ఇక్కడంతా ఇలా ఉంటుంది అనమాట. ఇటు నుంచి సొరంగం మార్గంలోకి వెళ్ళొచ్చు, కానీ మేము వెళ్ళడానికి ప్రయత్నం చేసాం కానీ వెళ్ళలేదు, అంత గలీజ్గా ఉండే. ఈ గోడలు నిర్మించడం చాలా శ్రమతో కూడినట్టుదే. అలాగే ఈ టౌన్స్ కూడా చూడొచ్చు, దీన్ని రిఫ్రెష్ చేసి చాలా బాగా తీర్చిదిద్దారు. ఇక్కడ మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్, మనం సింగిల్గా వెళ్ళినా కూడా మనకు టైం బోరింగ్ ఉండదు. ఈ కట్టడం మామూలు కట్టడాలు కాదు. ఇది 106 ఎకరాల్లో ఉంది. దాదాపు అంటే 10 కిలోమీటర్లు మనం తిరగడం పెద్ద విషయమేం కాదు వన్ డేకి. ఇలాంటి కట్టడాల నడుమ తిరుగుతూ ఉంటే చాలా సూపర్గా ఉంటుంది. చాలా అద్భుతమైనవి చూడొచ్చు. ఇక్కడ బావి గుడి, ఇలాంటి బావిలు చాలానే ఉన్నాయి. దాదాపుగా అంటే 7 బావిలు ఉన్నాయి. అందులో ఇదొక బావి, ఇంకో బావి చాలా ప్రసిద్ధి చెందినది. చాలా చూడదగిన బావిలే ఉన్నాయి ఇక్కడ గుడి. వాటర్ కోసం, అలాగే మన ఫొటోస్ కోసం, అలాగే మనం ప్రశాంతంగా ప్రకృతి గడపడానికి మనకు చాలా ఆనందాన్ని ఇవ్వడానికి ఈ ప్లేస్ చాలా సూపర్గా ఉంటుంది. మనకిస్తుంది ఆనందం మనం వెళ్తే. వన్ డే ట్రిప్ ప్లానింగ్ చేసుకోండి.
మీరు కూడా వన్ డే ట్రిప్ ప్లానింగ్ చేసుకోండి. ఇది గోల్కొండ కోటకి 1 కిలోమీటర్ దూరంలో హైదరాబాద్ నగరంలో ఉంది. మనం టైం దొరికినప్పుడు కనీసం హైదరాబాద్లో ఉన్న వాళ్ళమన్నా వెళ్దాం. ఇలాంటి చరిత్రాత్మక కట్టడాన్ని మనం కూడా విజిట్ చేయాలా, మనం కూడా ఫ్యామిలీతో వెళ్ళి చూసి ఆనందిద్దాం. ఇక్కడ చాలా అంటే చాలా సమయం గడిచిపోతుంది. అలానే మనకి ఎన్నో స్ట్రెస్ నుంచి రిలీఫ్ అయ్యే best place Hyderabad 7 Tombs. Visit చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒక టౌన్స్కి మించి ఒక టౌన్స్కి చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. చాలా ప్రకృతి అందాల నడుమ మనం ఉన్నట్టు కట్టడాలు, ఆ సరిపోని ఆనందాన్ని మనసులో తెలియని ఒక వైబ్రేట్ అనేది నిర్మించుకోవచ్చు మనం. ఈ కట్టడాలు చూస్తుంటే ఈడ ఉండిపోవాలనిపించింది. ఏంటంటే టైం సరిపోలేదని కొన్ని కొన్ని తీయలేదు. ఎక్కడో దేశ విదేశాల నుంచి ఫారెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు మనం ఇండియాలో ఉండి, అది మన తెలంగాణ ఆంధ్రలో ఉండి విజిట్ చేయలేమా? One day trip, super trip, సూపర్గా ఉంటుంది. సూపర్ ప్లేస్. ఇంకా చిన్న చిన్న వరుసల్లో ఒక అంతస్తులో ఒక సమాధులు, రెండవ అంతస్తులో పెద్ద పెద్ద సమాధులు నిర్మించడం అంటే ఇదే. చూడండి, మామూలు కాదు. ఆ కాలంలో కూడా ఈ రాయిని వాడడం చాలా గొప్ప విషయమే. మీకు నచ్చితే వీడియోని ఇంకో నలుగురికి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Moulali abhi, మీ కర్నూలు కుర్రోన్ని. ఇలాంటివి కంటిన్యూగా వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. తొందరలో మీ ముందుకు ఇంకా బెస్ట్ కంటెంట్లతో వస్తాను. నన్ను ఎంతగానో ఆదరిస్తున్నందుకు మరీ మరీ thank you so much. ఇలాంటి ప్లేస్ని విజిట్ చేయండి. వన్ డే ట్రిప్ మహా అయితే ఏమైంది, 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఇలాంటి ఆనందమైన ప్లేసుల్లో తిరగడం మన అదృష్టంగా భావించండి. 106 ఎకరాలు తిప్పి కొడితే 4 గంటల సమయం చూడడానికి, మన ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి, మన ఇన్స్టా రీల్ కూడా చేసుకోవడానికి సూపర్ ప్లేస్ అన్నమాట ఇది. ఇంకా నా ఛార్జింగ్ అయిపోయి చాలా ఇబ్బందులు పడిన సమయం అన్నమాట అది. అందుకే చాలా కొన్ని క్రియేటివిటీ చూపించలేకపోయినా. ఈ ప్రతిసారి నెక్స్ట్ టైం విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా మరీ మీ ముందుకు ఇంకో వీడియో చేస్తా వీటిపైన. Please subscribe my channel.